అందరికీ నమస్కారం. యోగాకి ఆహారానికి చాలా దగ్గర సన్నిహిత సంబంధం ఉంది. మనసుకి ఆహారానికి ఆలోచనకి చాలా దగ్గర సన్నిహిత సంబంధం ఉంది. శరీరానికి ఆహారానికి యోగాకి చాలా దగ్గర సన్నిహిత సంబంధం ఉందని చెప్పవచ్చు. యోగా చేయాలంటే సత్వగుణం కావాలి, అంటే ఒక శ్రద్ధ కావాలి, తనకు తాను దగ్గరగా ఉండాలి. లేకపోతే ఇవన్నీ యోగాలు ఇవన్నీ ఏంటి సార్ అని అర్థం కాదు అసలు. ఆయన అసలు ఆలోచించను కూడా ఆలోచించలేడు. ఎందుకంటే ఆయన గారి మైండ్ ఎక్కడో ఉంటుంది. ఎక్కడో అంటే నెగిటివ్లో ఉందని, అంటే అతను దూరంగా ఉందని, నేచర్కి దూరంగా ఉందని. ఎందువలన అంటే అతని యొక్క అలవాట్లు, ఆహారంలో ఏవేవేవేవో వాడుతూ ఉన్నారు. కాబట్టి యోగ సాధన చేయాలంటే ఫస్ట్ సత్వగుణం కావాలి, శరీరం సహకరించాలి. కాబట్టి సాత్విక ఆహారం తీసుకున్నట్లయితే శరీరం అంతా కూడా సత్వగుణంతో శక్తివంతంగా మనసు సహకరిస్తుంది, ఇంద్రియాలన్నీ కూడా సహకరిస్తాయి. అవి నేచర్లో దొరికేటటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారాలు, కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కూడా మంచి సత్వగుణాన్ని కలిగించేటటువంటి, శక్తిని పెంచేటటువంటివి. ఇలాంటి ఆహారం తీసుకోవడం ద్వారా యోగాసనాలు, యోగ సాధన చాలా సులభంగా ఆసన సిద్ధిని పొందగలుగుతూ ఉంటారు. ఆహారాన్ని బట్టి ఆలోచన, ఆలోచన బట్టి జీవన విధానం, జీవన విధానాన్ని బట్టి అతని యొక్క ఆరోగ్య విధానం, ఆరోగ్యాన్ని బట్టి ఐశ్వర్యం, ఆనందం. కాబట్టి ప్రతి ఒక్క మనిషి ఆలోచన కూడా ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. పులులు సింహాలు ఉన్నాయంటే వాటి యొక్క ఆహారం వేరే విధంగా ఉంటుంది, వాటి యొక్క ఆలోచన, వాటి యొక్క ప్రవర్తన వేరే విధంగా ఉంటుంది. ఆవులు గేదెలు ఉన్నాయంటే వాటి యొక్క ఆహారం, వాటి యొక్క జీవన విధానం వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రకృతిలో లభించేటటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా దాన్ని మనం అమృతాహారము అంటాం. అమృత ఆహారం, మృతం కాలేని ఆహారం అంటే సహజ సిద్ధమైనటువంటి దైవతాహారం. అంటే దానిలో కొన్ని అన్ని విటమిన్స్, మినరల్స్, ప్రాణశక్తి పుష్కలంగా ఉండేటటువంటి నేచర్లో దొరికేటటువంటి దాన్ని యాజ్ it ఈజ్గా తీసుకుంటే అమృతాహారం అని అన్నాం. కానీ ఈరోజు మనం దాన్ని ఉడికించి దానిలో ప్రాణశక్తి పోయిన తర్వాత దానికి ఏవేవో లేవైతే లేనివన్నీ కలుపుకొని రకరకాలైనటువంటి ఎసెన్స్ కలిపేసేసి దానికి కొన్ని వందల రూపాయలు, వేల రూపాయలు వెచ్చించి మరీ ఆ ఆహారాన్ని తీసుకుంటున్నాం. తద్వారా చిన్న వయసులో అనేక రకమైనటువంటి శరీర అవయవాలు దెబ్బతినిపోతున్నాయి. మన శరీరంలో ఆంతరంగికమైన అవయవాలకి కొన్ని విటమిన్స్, మినరల్స్, పోషక విలువలు అవసరం అవుతాయి. వాటికి సంబంధించినటువంటి పోషక విలువలు, మినరల్స్ అవన్నీ కూడా దేవుడు భగవంతుడు ప్రకృతిలో సహజ సిద్ధంగా సృష్టించడం జరిగింది. ఒక బీరకాయ కావచ్చు, ఒక క్యారెట్ కావచ్చు, ఒక గుమ్మడికాయ తీసుకున్న, ఒక దోసకాయ తీసుకున్న, ఒక బీట్రూట్ కానీ, వీటన్నింటిలో కూడా సహజ సిద్ధమైనటువంటి పోషక విలువలు ఉంటాయి. అవి తీసుకోవడం ద్వారా శరీరానికి సహజ సిద్ధంగా పోషక విలువలు లభిస్తాయి. తద్వారా శరీర అంతరంగికమైన అవయవాల వాటి పనిని అవి ఆరోగ్యవంతంగా వాటి పనిని అవి చేసుకుంటుంది. వాటికి కావలసిన మినరల్స్, విటమిన్స్ ఇవన్నీ దొరకకపోవడం ద్వారా అవి తక్కువ కాలంలోనే రోగాల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించేటటువంటి ఆహారాన్ని తొందరగా జీర్ణం చేసుకోగలుగుతాం. ఈ అమృత ఆహారం ద్వారా మన శరీరంలో టాక్సిన్స్ అన్నింటి కూడా తొందరగా క్లియర్ చేసేస్తుంది. ఈ అపక్వాహారం, అమృతాహారం తీసుకోవడం ద్వారా మలమూత్రాల్లో దుర్వాసన ఉండదు, చెమటలో దుర్వాసన ఉండదు. ఈ అపక్వాహారం, అమృతాహారం తీసుకోవడం ద్వారా కొన్ని అన్నమయ కోశానికి సంబంధించినటువంటి problems, gastric problems, acidity problems, ulcer problems, constipation problems ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా దూరం అయిపోతాయి. ఈ అమృతాహారం తీసుకోవడం ద్వారా యవ్వన శక్తి బాగా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ అమృతాహారం తీసుకోవడం ద్వారా మరి ఒబిసిటీ సమస్య అనేటటువంటిది రాదు, ఉంటే తొలగిపోతుంది. ఈ అమృతాహారం తీసుకోవడం ద్వారా మరి దీర్ఘకాల వ్యాధులు అనేటటువంటివి రావు, ఉంటే నార్మల్కి వచ్చేస్తాయి. ఈ అమృతాహారం తీసుకోవడం ద్వారా యోగ సిద్ధిని తొందరగా, యోగ శక్తిని తొందరగా పొందగలుగుతూ ఉంటాడు. ఈ అమృతాహారం తీసుకోవడం ద్వారా బద్ధకము, సోమర్తనము, లేజినెస్ అనేటటువంటిది పూర్తిగా తొలగిపోతుంది. ఈ అమృతాహారం తీసుకోవడం ద్వారా బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది, మెమరీ పవర్ బాగా పెరుగుతుంది, బాడీలో రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది, ఫ్లెక్సిబిలిటీ బాగా తయారవుతుంది శరీరం. చాలామందికి శరీరం మొద్దుగా స్టిఫ్ అయిపోయి బద్ధకంగా లేస్తే కూర్చోలేరు, కూర్చుంటే లేవలేరు. అసలు చాలామంది కింద కూర్చోలేరు అనుకోండి. ఈ యొక్క అమృతాహారం ఒక 41 రోజులు తీసుకోగలిగితే ఏ సపోర్టు లేకుండా కింద కూర్చొని లేవగలుగుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా మీ శరీరాన్ని ఒకసారి టెస్ట్ చేయండి, కింద కూర్చోగలిగారా సుఖంగా, అంటే ఏ రకమైన ఒత్తిడి లేకుండా? ఒక్కసారి చూడండి ఎంత దూరం అయిపోతుందో. సరే కూర్చున్నారు, లేవగలుగుతున్నారా? ఈ రెండూ చేయగలిగితే అద్భుతమైన మీ శరీరానికి మీరు శిక్షణ ఇచ్చినట్టు. మనకి కంఫర్ట్స్, సోఫాలు, డైనింగ్ టేబుల్స్, డబల్ కాట్లు వచ్చేయడం ద్వారా వాటి మీద కూర్చొని ఇంట్లో నుంచి కారు దాకా వెళ్ళి నేను చాలా బాగున్నాం అనుకుంటున్నాను, చాలా పొరపాటు. శరీరాన్ని ఒకసారి మీరు టెస్ట్ చేయండి, కింద కూర్చొని లేవగలుగుతున్నానా, మెట్లు ఎక్కగలుగుతున్నానా లిఫ్ట్ లేకపోయినా. ఈ యోగ సాధన, ఈ అపక్వాహారం తీసుకోవడం ద్వారా బాడీలో నెగటివ్ బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎక్స్ట్రా కొవ్వు అంతా కూడా కరిగించేస్తుంది. శరీరం అంతా కూడా చాలా ఎనర్జెటిక్గా, యవ్వనంగా తయారవుతుంది. కాబట్టి ఈ యొక్క సాత్విక ఆహారం అనేటటువంటిది యోగ సాధనకి మరి ఎంతో సహకరిస్తూ ఉంటుంది. చాలామంది yoga చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలనుకుంటూ ఉంటారు. నైట్ టైం ఎక్కువగా కుక్కుడు ఫుడ్ తింటారు. అంటే లైక్ బిర్యానీలు, లేకపోతే వైట్ రైస్ ఇలాంటివన్నీ తినేది ద్వారా వాళ్ళు 5 గంటలు లేవాలనుకున్న 8 గంటలు లేస్తారు.
ఈరోజు కూడా లేవలేకపోయానే ఒక రకమైన నిరుత్సాహపడుతూ ఉంటారు. దానికి గల కారణం మీరు తీసుకున్న ఆహారం. అదే పెందలాడ తినేయండి. మీరు 8 బిఫోరే చక్కగా ఏదన్నా ఒక ఫ్రూట్ డైటు, లేకపోతే ఒక సాలెడ్, లేకపోతే ఒక పుల్కా, ఇలా లైట్ ఫుడ్ తీసుకోండి. మీకు వద్దంటే 4 o'clock 5 o'clock మెలకు వచ్చేస్తుంది. మీరు చక్కగా ఏదైనా ఎక్సర్సైజ్ కానీ యోగ సాధన కానీ మీరు ప్రారంభించగలుగుతారు. అంటే లైట్ ఫుడ్, సాత్విక్ ఫుడ్ తీసుకోగలిగితే మీరు తొందరగా లేవగలుగుతారు. బద్ధకం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి యోగ సాధన మీరు అనుకున్న దాన్ని మీరు సాధించగలుగుతారు. మనసులో ఏదనుకుంటే శరీరం దాన్ని చేయడానికి సహకరించగలిగినప్పుడే దాన్ని మీరు కార్యరూపంలో తీసుకెళ్ళగలుగుతారు. దానికి ఉపయోగపడేటటువంటిది సాత్విక ఆహారం. కాబట్టి చూస్తారు కదండి, ఈ సాత్విక ఆహారంతో ప్రారంభించి యోగ సాధనకి సంసిద్ధులుగా తయారవ్వడం అనేది ఎంతో అవసరం. నమస్కారం. యోగ సాధన చేయడం ద్వారా మరి చాలా ఫలితాల్ని పొందవచ్చు. ముఖ్యంగా మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను బాగా పెంచుతుంది. కోవిడ్ సమయంలో అందరూ గమనించారు, ఎన్నో మెడిసిన్స్, ఎన్నో టెక్నాలజీ, ఎంతో డబ్బు ఉండేటువంటి సందర్భంలో కూడా మరి కొన్ని ప్రాణాయామాలు, కొన్ని యోగ సాధనలు ఎంత అద్భుతంగా వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకే కాపాడగలిగాయి అనేటటువంటిది ప్రత్యక్షంగా మేము కొన్ని వేల మందికి చేసాం. కాబట్టి యోగ సాధన చేస్తే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పవర్ పెరిగితే కొన్ని వైరస్ల నుంచి మనం తట్టుకోగలిగిన శక్తి శరీరానికి పెరుగుతూ ఉంటుంది. ఈ యోగ సాధన చేయడం ద్వారా యవ్వన శక్తి బాగా పెరుగుతుంది. మీరు యోగ సాధన చేయలేని వాళ్ళని చూడండి, చేసిన వాళ్ళని చూడండి దగ్గర పెట్టి. ఓ 30 ఏళ్ళ వ్యక్తి 60 ఏళ్ళ కనిపిస్తాడు, 60 ఏళ్ళ వ్యక్తి 35 ఏళ్ళ వయసులా కనిపిస్తాడు. శరీరంలో టాక్సిన్స్ అన్నీ కూడా తొలగించేస్తుంది ఈ యోగ సాధన చేయడం ద్వారా. ఈ యోగ సాధన చేయడం ద్వారా ఇంటర్నల్ ఆర్గాన్స్ యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది, health ఎనర్జీ బాగా పెరుగుతుంది. అంటే ఒక లివర్ కానీ, ఒక డైజెషన్ సిస్టమ్ కానీ, యోగ సాధనలో కొన్ని ప్రత్యేకమైనటువంటి క్లీనింగ్ ప్రాసెస్లు ఉంటాయి. తద్వారా కిడ్నీస్ కానీ, లివర్ కానీ, ప్యాంక్రియాస్ కానీ, డైజెషన్ సిస్టమ్ కానీ అవి దీర్ఘకాలం చాలా హెల్దీగా వర్క్ చేయగలుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు రెగ్యులర్గా సర్వీసింగ్ అవ్వకుండా వాడుతున్నటువంటి ఒక కారుని చూడండి, అలాగే ఒక వ్యక్తి నీట్గా చక్కగా ఎప్పటికప్పుడు దాన్ని క్లీన్ చేసుకొని సర్వీసింగ్ చేసుకుంటున్నటువంటి వెహికల్ని చూడండి, మీకే తెలిసిపోతుంది తేడా. కాబట్టి శరీరం విషయంలో యోగ సాధన చేస్తే ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యానికి బాధ్యతను తీసుకున్నట్టు, తద్వారా ఆరోగ్యం ఆదా అవుతూ ఉంటుంది, health సేవింగ్. చాలామంది యవ్వనంలో ఉన్నప్పుడు వెల్త్ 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 అని ధనం వెనకాతలే పరిగెడుతూ ఉన్నారు. ఆ తర్వాత వారికి అనారోగ్య సమస్యలు వస్తే ఆ అనారోగ్య సమస్యలను కేటాయించుకోవడం కోసం సమయం కేటాయిస్తున్నారు. వెల్త్తో పాటుగా health సేవింగ్, యుక్త వయసులో ఉన్నప్పుడు, యవ్వనంలో ఉన్నప్పుడు, బాల్య దశ నుంచే యోగ సాధన విద్యార్థులకు నేర్పించినట్లయితే వారి యొక్క శారీరక సామర్థ్యం, మానసిక సామర్థ్యంతో పాటుగా ఆరోగ్య శక్తిని ఆదా చేసుకున్న వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ యోగ సాధన చేయడం ద్వారా స్ట్రెస్ లెవెల్స్, టెన్షను, యాంగ్జైటీస్ ఇట్లాంటివన్నీ పూర్తిగా నివారించుకోవచ్చు. యోగ సాధన చేయడం ద్వారా నిద్రలేమి సమస్యలు తొలగించుకోవచ్చు. ఈ యోగ సాధన చేయడం ద్వారా ఒబేసిటీ సమస్యలు రాకుండా ఉండే విధంగా చూసుకోవచ్చు, ఉంటే తొలగించుకోవచ్చు. యోగ సాధన చేయడం ద్వారా బీపీ, డయాబెటీస్, ఆస్తమా, ఆర్థరైటిస్ ఇట్లాంటి వాటన్నిటినీ కూడా కంట్రోల్ చేసుకొని నార్మల్గా ఉంచుకోవచ్చు. యోగ సాధన చేసుకుంటే బాడీ స్లిమ్గా, చాలా ఎనర్జెటిక్గా, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. యోగ సాధన చేస్తే ఆ వ్యక్తి యొక్క కాన్సన్ట్రేషన్, మెమరీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. యోగ సాధన చేయడం ద్వారా ఆ వ్యక్తి దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అంటే తన మైండ్ తనకు సహకరిస్తుంది. ఇది నేను చేయాలనుకుంటున్నానంటే ఎస్, నువ్వు దాన్ని చేయగలవు అన్న ఒక రకమైన కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. చాలామందికి చాలా ముఖ్యమైన పనులు చేసేటప్పుడు చేయగలనా, చేయలేనా, చేయలేనేమో, ఒకవేళ చేయలేకపోతే పరిస్థితి ఏంటి, ఇట్లా సందిగ్ధమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. ఇవి నెగటివ్, అంటే వెనక్కి లాగుతూ ఉంటుంది. ఒక రకమైన అనుమానం, ఫియరు, స్ట్రెస్, టెన్షన్ ఇలాంటివన్నీ పోతాయి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఎస్, నేను చేయగలను, నేను చేస్తున్నాను. సో విద్యార్థుల్లో ఇంకా మేధాశక్తిని బాగా పెంపొందింపజేస్తుంది. మంచి పాజిటివ్ యాటిట్యూడ్ బాగా పెరుగుతూ ఉంటుంది. అంతేకాదు, నేచర్ శక్తిని బాగా రిసీవ్ చేసుకోగలుగుతాడు, నేచర్తో కనెక్ట్ అవుతాడు. యోగ సాధన చేయడం ద్వారా మరి ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటాయి. అంటే ప్రతిరోజు ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు వర్క్ చేసినప్పటికీ కూడా చాలా ఎనర్జెటిక్గా ఉండగలుగుతూ ఉంటాడు. అంటే ఫుల్ ఎనర్జీ లెవెల్స్ ఫుల్గా ఉంటాయి. ఇది యోగ సాధన చేయడం ద్వారా మన శరీరంలో, మనస్సులో డిసీజ్డ్ ఎనర్జీని తీసేయగలుగుతూ ఉంటాం. health ఎనర్జీ లెవెల్స్ని బాగా పెంచుకోగలుగుతూ ఉంటాం. కొన్ని ఒత్తిళ్ళ యొక్క ప్రభావం, కొన్ని భయాందోళనలు, కొన్ని డిప్రెషన్లు, కొన్ని ఈ రకమైనటువంటి సమస్యలు కొన్ని హార్మోన్స్ పైన, కొన్ని ఆంతరంగిక అవయవాలపైన చాలా తీవ్రమైన ప్రభావాన్ని కలుగజేస్తాయి. వాటి శక్తిని ఒకేసారి తుంచేస్తాయి. అట్లాంటి డిప్రెషన్స్ ఇవన్నీ కూడా యోగ సాధన ద్వారా పూర్తిగా తొలగించుకోవచ్చు. అందుకనే 3 నెలలు యోగ సాధన, కొన్ని థెరపీ కార్యక్రమాలు చేస్తే పీసీఓడి సమస్యలను పూర్తిగా నివారణ చేసుకోవచ్చు. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సమస్యలు తొలగిపోతాయి. ఆడవాళ్ళకి పిల్లలు పుట్టలేనటువంటి సమస్యలు, అదే మగవాళ్ళకి కౌంటింగ్ సెల్స్ తక్కువగా ఉండేటువంటి సమస్యలను, వీటన్నిటిని కూడా దాంతో సులభంగా అధిగమించవచ్చు. అదేవిధంగా కొంతమంది డిప్రెషన్ గురై ఎన్నో రకాలైన మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. కానీ ఒక్క నెల రోజులు శ్రద్ధ పెట్టి కొన్ని యోగ సాధనలు చేసినట్లయితే మైండ్ అంతా ప్రశాంతంగా మారిపోయి ఆరోగ్యకరంగా మారిపోతుంది. సో ప్రతిరోజు యోగ సాధన చేయడం ద్వారా మరి ఇంకా ఎన్నో రకాలైనటువంటి బెనిఫిట్స్, ఎన్నో రకాలైనటువంటి శారీరక రుగ్మతల్ని, మానసిక రుగ్మతల్ని సహజ సిద్ధంగా నయం చేసుకోవచ్చు యోగ సాధన ద్వారా. ఇవి యోగ సాధన యొక్క ఉపయోగాలు. నమస్కారం.